పురుషోత్తంపురం కంఫర్ట్ హోమ్ స్థానికులు మరియు నివాసితులు ఆహ్వానం మేరకు పెందుర్తి నియోజకవర్గం జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గారు రావడం జరిగింది. ఏర్పాట్లు చేసిన సభలో ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాబోయే ఉమ్మడి ప్రభుత్వంలో తప్పకుండా అపార్ట్మెంట్ వాసుల సమస్యల్ని నిర్మూలిస్తామంటూ హామీనిచ్చారు.
చిరు సత్కారం. Thank you. Panchakarla Ramesh Babu గారికి మా కంఫర్ట్ హోమ్స్ తరఫున సుస్వాగతం. అదే రకంగా
ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులందరికీ కూడా నమస్కారం. ఎందుకంటే సమయాభావం ఉంది అంటున్నారు, పార్టీ వారిని ఇదిగా ఉండదు. అంచేత ఇంకా మన సమస్యలకి సంబంధించి చెప్పాలంటే మనకి ఈ వాటర్ పైప్ లైన్ మనకి డెడికేటెడ్ వాటర్ సప్లై జీవీఎంసీకి ఉంది అండి. అది ఏంటంటే డిఫరెంట్ రూట్లు తీసుకుని అది అప్పట్లో అప్రూవల్ ఇచ్చేటప్పుడు 1500 కిలోమీటర్ల దూరం వచ్చేటట్టుగా చేశారు. దానికి ఏమైనా షార్ట్ రూట్లో కొత్త పైప్ లైన్ ఏమైనా వేయించడానికి వీలవుతుంది, ఎక్స్ప్లోర్ చేసే పాసిబిలిటీ ఉంది, అది చేయించవలసిందిగా కోరుతున్నామండి. తర్వాత స్ట్రీట్ లైట్లు ఒకటి ఇక్కడ మన మైతీ స్కూల్ దగ్గర నుంచి ఇక్కడ దాకా పూర్తిగా లేవు, అవి కొంచెం చెక్ చేయించి, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి చూడవలసిన పరిస్థితి ఉంది సార్. ఎందుకంటే డ్రైనేజ్ ఇప్పుడు కాలనీస్ నుంచి ఇక్కడికి వచ్చింది పూర్తిగా సరిగ్గా లేదు, అదొకటి మెయిన్ ఇవి. తర్వాత అక్కడ ఇంతకుముందు మన బరియల్ గ్రౌండ్ లాగా దీన్ని యూజ్ చేసేవారు ఈ పక్కన, మా జీ బ్లాక్ పక్కనే, అక్కడ నుంచి ఒకవేళ రిమూవ్ చేస్తే బాగుంటుంది అని. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా బరియల్ గ్రౌండ్స్ అవి వేరే కట్టారు వేరే చోట, అంతే అక్కడ షిఫ్ట్ చేస్తే బాగుంటుంది. తర్వాత దేవి ఫిషరీస్ అని అక్కడ ఒకటి ఉంది, వాళ్ళ డ్రైనేజ్ మా వెనకాలకు వచ్చి అది పక్క కాలనీకి కూడా కొంచెం ఎఫెక్ట్ ఉందండి. ఇవి మెయిన్లీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి మేము ఒక ఉత్తరంలో రాసి తమరు గెలిచిన తర్వాత వీటిని ఈ సమస్యల్ని కొంచెం త్వరితగతిని టేకప్ చేసి వాటిని పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
పెద్దలు పంచకర్ల రమేష్ గారు, మధు గారు, తర్వాత అసోసియేషన్ సెక్రటరీ, పెద్దలు అందరికీ మీ సమస్యలు చెప్పుకున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా పంచకర్ల రమేష్ గారు జనసేన తరఫున పోటీ చేస్తున్నారు. అసెంబ్లీ అభ్యర్థిగా, అసెంబ్లీ క్యాండిడేట్గా చేస్తున్నారు. ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ గారు బీజేపీ తరఫున కమలం గుర్తు. మొదటిది సీఎం రమేష్ గారు రాజ్యసభలో 2 టర్మ్స్, 12 ఏళ్ళు, 12 ఇయర్స్ ఆయన రాజ్యసభలో చాలా యాక్టివ్గా ఉన్నారు. తెలుగుదేశంలో ఉన్నారు. తెలుగుదేశము తర్వాత లాస్ట్లో బీజేపీలో జాయిన్ అయ్యి ఇప్పుడు ఎంపీ అభ్యర్థి. చాలా పలుకుబడి ఉన్న వ్యక్తి. ప్రధానమంత్రి మోదీతో కానీ, చంద్రబాబు నాయుడుతో కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కానీ, అమిత్ షా గారితో కానీ, ఎక్కడే కానీ మన అభివృద్ధికి, మన అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కాకుండా తర్వాత పెందుర్తి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా ఏ పనులైనా కానీ చేపించి దగ్గరుండి చెయ్యాలనే తపన ఉండే వ్యక్తి. తపన, పని పైన ఆయన చాలా ఇంట్రెస్ట్. ఏదైనా వర్క్ పని అనుకున్నారంటే అది కంప్లీట్ అయ్యే వరకు 24 అవర్స్ ఆయన నిద్రపోరు. అలాంటి వ్యక్తి. ఏదే కానీ పబ్లిక్ వర్క్ కానీ, ఇది కానీ, ఆ రాజ్యసభలో ఉన్నప్పుడే కానీ, ఏదే వ్యక్తి ఆయన ఒక వర్క్ చేయాలనుకుంటే ఆయన చేసే వర్క్ కంప్లీట్ చేయాలి. రావడం జరిగింది. ఆయన అనకాపల్లికి ఎలా డెవలప్మెంట్ చేయాలని ఆల్రెడీ ఆయన థింక్ చేసుకొని వాళ్ళ ఎమ్మెల్యేకి వాటాలు ఇవన్నీ తట్టుకోలేకుండా మీకు తెలిసి ఉండొచ్చు. HCL company software వచ్చింది, ఓపెన్ అయింది, వాళ్ళు ప్యాకప్ చేసుకొని ల్యాండ్ కూడా హ్యాండ్ ఓవర్ చేసి మాకు వద్దని వెళ్ళిపోయినారు. మీకు ఇంకోటి కూడా లూలు మాల్ వచ్చింది తెలుసా మీకు? లూలు మాల్ కూడా వచ్చింది. అతను క్లీన్గా ప్యాకప్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చెన్నై, బెంగళూరులో ఓపెన్ అయింది. తర్వాత ఇప్పుడు కొచ్చిన్లో ఓపెన్ అయింది. అలాంటిది లూలు మాల్ చాలా పెద్ద కంపెనీ. అలాంటి చాలా ఒకటి రెండు మనకు తెలిసిండేది, ఇలాంటివి తెలియనివి ఒక వందల కొద్దీ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో
సెక్రటరీ కేడిఆర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న బీజేపీ పెందుర్తి ఇన్ఛార్జ్ శ్రీనివాస నాయుడు గారికి, తెలుగుదేశం వార్డు అధ్యక్షులు దాట్ల మధు గారికి, జనసేన వార్డు అధ్యక్షుడు మధు గారికి, కంచిపాటి మధు, అలాగే జగన్మోహన్ పాత్రుడు, శ్రీనివాస్, జగన్నాథరావు గారు, పద్మ గారు, కంఫర్ట్ హోమ్ రెసిడెన్షియల్ సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వాయిస్ క్లారిటీగా ఉందా అండి? అర్థమవుతుందా? Thank you. చాలా కంఫర్ట్ హోమ్, చాలా కంఫర్ట్గా ఉంది. నేను ఇంతకుముందు ఇక్కడికి రాలేదు, చాలా ప్రశాంతంగా ఉంది. సమస్యలు కూడా అలాగే ఉన్నట్టున్నాయి. రమణమూర్తి గారు చెప్పారు, రాసి కూడా ఇచ్చారు. మరి వాటిని అడ్రస్ చేయాల్సిన బాధ్యత మిమ్మల్ని ఓటు అడిగే ముందు నాకు ఉంది. ఏదైతే స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజీ కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ రిపేర్స్ వల్ల పడుతున్న ఇబ్బందులు కానీ, పక్కనున్న శ్మశానాన్ని మార్చమంటాం కానీ, ఇంకేంటన్నారు, జీవీఎంసీ వాటర్ పైప్ లైన్ చాలా లెంతీగా ఉండటం వల్ల, స్ట్రైట్గా లేకపోవటం వల్ల జరుగుతున్న ఇబ్బందుల గురించి చెప్పారు. మరి స్ట్రీట్ లైట్స్ చెప్పారు, తీర్చలేనివో కాదు. ప్రజాప్రతినిధి అనేవాడికి చిత్తశుద్ధి ఉంటే మీరు అడిగినవన్నీ కూడా మీకు ఇవ్వాల్సిన మౌలిక వసతులు. కాకపోతే దీంట్లో నాకు ఒక శ్మశాన వాటికి మార్చాలంటే ఆల్టర్నేటివ్ జాగా కూడా మీరే చూపిస్తే ఎక్కడన్నా నాకు ఈజీ అవుతుంది. నేను మార్చేస్తాను అని చెప్పేసి ఆల్టర్నేటివ్ జాగా లేకుండా నేను మిమ్మల్ని మోసం చేయలేను. ఆల్టర్నేటివ్ జాగా ఎక్కడన్నా మీరు 2-3 జాగాలు చెప్తే దానికి ఏదన్నా మీరు మేము చేయగలుగుతాం. మీరు అడిగారు, నేను చేసేస్తానన్నాను, రేపొద్దున చేయలేని వ్యక్తిగా మిగలటం కాదు. ఏదైతే మీరు అడిగిన మిగతా పనులన్నీ కూడా నేను చేయగలిగినవే. మీరు చిత్తశుద్ధితో ఓటేయండి, నేను చిత్తశుద్ధితో ఇవన్నీ అటెండ్ అవుతానని మాత్రం మీకు నేను చెప్పగలను. మిమ్మల్ని నమ్మించడానికి నేను ఇంతకన్నా దానికి అర్హులు కాదనుకుంటా. ఎవ మధ్యతరగతి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు మీకు అలాంటి స్కీముల గురించి చెప్పం. కానీ ఈ 5 సంవత్సరాలు ఎక్కువగా నష్టపోతున్న వర్గాలు మీరు. ఎందుకంటే మీకు చేసింది ఏమీ లేదు ప్రభుత్వం. వాళ్ళకి ఇచ్చిన స్కీముల వల్ల 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయటం వల్ల ఆ భారం మీకు మీద కూడా పడుతుంది తప్ప స్కీములు ఇవ్వద్దని నేను అనట్లేదు, వాళ్ళు చేయొద్దని నేను అనటం లేదు. కానీ మేము వచ్చినా చేస్తాం. కానీ నేను ఎలా కోరుకునేది, మీరు కోరుకునేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం సంపద సృష్టించి ఖర్చు పెట్టాలి. గత 5 సంవత్సరాల నుంచి సంపద సృష్టించడం లేదు, అప్పు చేసి ఖర్చు పెడతా ఉన్నాం.
దానివల్ల అప్పులు పెరిగి రాష్ట్రం అప్పులు ఊబిలో కూరుకుపోతా ఉంది రోజు రోజు. ఏదన్నా రాష్ట్రం పైకి రావాలంటే ఇరిగేషన్, ఇండస్ట్రీ పరంగా గ్రోత్ ఉండాలి. పోలవరం ప్రాజెక్టు మేము 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారితో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోలవరం మేము 70% పూర్తి చేశాము. దాని తర్వాత దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. రాజధాని కోసం 33,000 ఎకరాలు సేకరించి ఒక మంచి రాజధాని కట్టాలనుకుంటే దాన్ని అటకెక్కిచ్చేశారు. స్వయంగా పార్లమెంటులోనే 50 ఎకరాలు ఇచ్చుంటే రైల్వే జోన్ ఇచ్చేవాళ్ళం అని చెప్పి కేంద్ర మంత్రి పార్లమెంట్లో చెప్తే, ఒక రాష్ట్ర ప్రభుత్వం 50 ఎకరాలు ఇవ్వాలంటే 50 నిమిషాల టైం కూడా తీసుకోక్కర్లేదు. రైల్వే జోన్ వల్ల మనకుండే లాభాలు అమోఘమైన లాభాలు ఉంటే దాన్ని అటకెక్కించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంటే ఫైట్ చేయరు, స్పెషల్ స్టేటస్ అంటే గట్టిగా అడగరు. ఎందుకంటే కేసులు ఉండటం వల్ల బీజేపీతో గొడవ పడితే వచ్చే లాభ నష్టాలు లెక్కేసుకుంటూ సరిపోయింది తప్ప ఈ రాష్ట్ర ప్రగతి కోసం మాత్రం ఏం పని చెయ్యలేదు అనేది మాత్రం నిజం. అది నేనే కాదు, మీరు కూడా ఒప్పుకోవాల్సిన నిజం అది. మరి ఏం చేయాలి అంటే ప్రభుత్వం మారితే తప్ప వీటన్నిటికీ మోక్షం రాదు అనేది మీరు గ్రహించాలి. ఎవరికన్నా కూడా మనం ఫ్రీగా ఇచ్చింది సంపద సృష్టించి నువ్వు సంపాదించి 100 రూపాయలు 10 రూపాయలు దానం చేయి పర్లేదు, కానీ అప్పు చేసి ఈ కార్యక్రమాలు చేయటం వల్లే వచ్చిన ఇబ్బందులని మీ అందరికీ తెలుసు. మరి మీరందరూ ఎందుకు మీకు ఈ మాత్రం చెప్తున్నానంటే, మీరు చదువుకున్న వాళ్ళు, 10 మందికి చెప్పగలిగిన స్థాయిలో ఉన్నవాళ్ళు, మీలాంటి వాళ్ళు కొంత మాట్లాడాలి, కొంతమందిని ఎడ్యుకేట్ చేయాలి, చెప్పాలా, తర్వాత ఓటుకి వెళ్ళాలి. ఇందాక మా దగ్గర కంఫర్ట్ హోమ్లో ఎవరు మానవండి అని మీరు చెప్పారు. మీ దగ్గర మానటం కాదు, యాక్చువల్గా జరుగుతున్న పరిణామాలు నేను చెప్తున్నాను. శ్రీనివాసరెడ్డి గారు చెప్పింది, లైన్లో 2 గంటలు నిలబడి మీరు ఎవరు ఓటేయరు. ఎందుకంటే ఎండాకాలం, ఈ ఎండలో ఎవరు నిలబడతారు, తర్వాత వద్దాం అనుకుంటారు, లేకపోతే అదొక సెలవు రోజులాగా ఎక్కడికో బయటికి వెళ్ళిపోతారు. ఓటుకి నిజాయితీగా చెప్పాలంటే 60% యావరేజ్ పోల్ అవుతుందంటే 40% ఎగ్గొట్టేసినట్టే కదండి. ఆ 40%లో ఎక్కువ ఉండేది మన వర్గాలే. ఎవరైతే ఓటుని ఒక రేటు కట్టుకుంటారో వాళ్ళైతే చిత్తశుద్ధితో లైన్లో కాసి 7 గంటలకి, 2 గంటలైనా 3 గంటలైనా ఓటేస్తారు. వాళ్ళ వల్ల ప్రజాస్వామ్యం ముందుకు నడవదు. ఈ ప్రజాస్వామ్యంలో మంచి జరగాలంటే మీలాంటి వాళ్ళు ఆ ఒక్కరోజు మాత్రం నిలబడాలి. మాకు ఓటేయమని మాత్రం కూడా నేను చెప్పను. ఎవరు మంచి వాళ్ళు, ఎవరు వస్తే ఈ సమాజానికి మంచి జరుగుద్దో ఆలోచన శక్తి ఉన్న వ్యక్తులు మీరు. మీలాంటి వాళ్ళు 5% ఓటు పెరిగితే ప్రభుత్వం మారిపోదు. అది మాకవ్వచ్చు, వాళ్ళకవ్వచ్చు. దయచేసి మీరందరూ, అంటే ఈ కంఫర్ట్ హోముకు కాదు నేను చెప్పేది, ఆ ఓటు వేయకుండా మాత్రం నా 35% చెబుతున్నాను అన్నమాట. దయచేసి మీరందరూ కూడా మంచి ఆలోచన చేయాలి. మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు, మీ దగ్గర డైలీ మీ ఇంటికి వచ్చి పనిచేసే లేబర్ దగ్గర నుంచి మీ కొలీగ్స్ కానీ, మీ పరిచయస్తులు కానీ, మీ బంధువులు కానీ, స్నేహితులు కానీ అందరికీ కూడా మంచి గవర్నమెంట్ వస్తే మంచి జరుగుతుంది. రేపొద్దున మేము కూడా ఈ పొత్తుకు ఓటడిగా హక్కు ఎందుకుంది అంటే మేము త్యాగాలతో కూడుకున్న పొత్తు. చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళగానే ఇంకో పార్టీ అధ్యక్షుడైతే పవన్ కళ్యాణ్ అలా ఇంకొకలాగా ఆలోచించుంటే ఆయన జైల్లో మగ్గితే నేనే కదా ఆల్టర్నేటివ్ అవుతానని ఆలోచించాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా ఆలోచించరు. అన్యాయం ఆయన జరిగింది అని ఆ కుటుంబానికన్నా ముందే రాజమండ్రి జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మీకు నేనున్నాను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తాను అని చెప్పాడంటే అది రాజకీయ నాయకుల్లో ఉన్న చిత్తశుద్ధి పవన్ కళ్యాణ్ది. మరి 7 పదుల వయసులో కూడా అలుపెరగకుండా కష్టపడుతున్న చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా 4.5 సంవత్సరాల తర్వాత ఆయనకు ఒక ఖైదీ నెంబర్ ఇవ్వడం కోసం జైల్లో పెట్టాడు తప్ప 3,000 కోట్లు అన్నాడు, 300 కోట్లు అన్నాడు, ఆఖరికి ఈరోజు 30 కోట్ల అవినీతి అంటున్నాడు. అంటే ఎలాగలా నేను ఖైదీని, ఆయనకు ఒక ఖైదీ నెంబర్ ఇవ్వాలని అరెస్ట్ చేసింది తప్ప చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయలేదు, చంద్రబాబు నాయుడు గారు తప్పు చేయరు కూడా. దేశం గర్వించదగ్గ పరిస్థితుల్లో ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లో నిలిపాడు. ఇప్పుడు 3-4 స్థానాల్లో ఉన్నా ఆయన ఇంకోసారి ప్రధానమంత్రి అయితే ప్రపంచంలో భారతదేశం అగ్రదేశంగా నెంబర్ 1 స్థానంలో నిలుస్తుందనడంలో నాకైతే ఏమీ అనుమానం లేదు. మరి ఈ ముగ్గురి కలయికే ఈ పొత్తు.
స్వార్థం లేదు, త్యాగం ఉంది, చిత్తశుద్ధి ఉంది, ప్రజలకు ఏదన్నా చేయాలన్న తపన ఉంది ఈ పొత్తుకి. మరి నడిపించే నాయకుడు తప్పు చేయనప్పుడు మేము తప్పు చేయడానికి అంత సాహసించం. యథా రాజా తథా ప్రజ అంటారు. రాజుగారు అవినీతి పరుడైతే ఆయన టీం అంతా అవినీతి చేస్తూ ఉంటుంది. మమ్మల్ని పరిపాలించేవాడు మా బాస్ అనేవాడు ఒక బెత్తం పట్టుకుని మా ముందు నుంచి మేము తప్పులు చెయ్యం. గతంలో 10 సంవత్సరాలు అధికార పార్టీలో ఎమ్మెల్యేగా చేశా, 2 టర్ములు. ఎక్కడన్నా కూడా ఒక తప్పు చేశానని పేపర్లో కానీ టీవీలో కానీ ఒక్కసారి కూడా ఒక్క ఆర్టికల్ రాని వ్యక్తి ఎవరన్నా అతి తక్కువ మందిలో ఈ పంచకర్ల రమేష్ అనేవాడు ఒకడు. మరి ఇప్పుడు అందరూ చూస్తున్నారు, 20 ఖర్చు పెట్టా 160 ఎప్పుడు సంపాదించాలని రాజకీయాలు చేస్తా ఉన్నారు. అందరి గురించి నేను విమర్శించను కానీ మరి పేపర్లో కానీ టీవీలో కానీ వస్తున్న ఆర్టికల్స్ ఈ నియోజకవర్గం గురించి, అక్కడ చెరువు కబ్జా చేశారు, అక్కడ కొండలు మింగేశారు, ఇక్కడ శ్మశానాలు ఆక్రమించుకున్నారని పుంకాను పుంకాలుగా ఆరోపణలు. మీలాంటి పెద్దవాళ్ళు ఉంటున్నది కాదు కానీ ఎవరన్నా 1000 గజాలు అపార్ట్మెంట్ కట్టాలంటే 10 మంది వచ్చి వాలిపోతా ఉన్నారు. పిఏలు కానీ, కార్పొరేటర్ స్థాయి నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, వాళ్ళ బంధుగణం కానీ. మరి ఇవన్నీ ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకోమని మాత్రం మీకు చెప్పగలను. నేనైతే మీరు ఓటేసినా వేయకపోయినా నేను గెలిస్తే మాత్రం మీ సమస్యలు మాత్రం నేను అడ్రస్ చేస్తానని మాత్రం సవినయంగా మీకు మాటిస్తా ఉన్నాను. ఎవరు మంచి వాళ్ళు ఎవరు చెడ్డ వాళ్ళు ఆలోచన చేసే స్థాయి అనేది. ఇంతకన్నా ఇప్పటికే ఎక్కువ మాట్లాడేశాను, ఇంతకన్నా ఎక్కువ చెప్పక్కర్లే. నేను పోటీ చేస్తున్నది జనసేన నుంచి తెలుగుదేశం బీజేపీ బలపరిచిన అభ్యర్థిని. నా గుర్తు గాజు గ్లాసు గుర్తు. సీఎం రమేష్ గారు అనకాపల్లి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తా ఉన్నారు. పలుకుబడి ఉన్న వ్యక్తి, కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, ఒకసారి కాదు 4 సార్లు గెలవాలని ఇచ్చే కసిగా పనిచేసే వ్యక్తి. ఆయనకి బీజేపీ డైరెక్ట్గా కాంటాక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆయన మీద పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడు ఉన్నాడు. ప్రతిపక్షంలో గెలిచి ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం పని చేయిస్తాడో ఆయన స్థాయి, ఆయన కెపాసిటీ ఆలోచన చేయండి. బీజేపీ గ్యారంటీగా అధికారంలోకి వస్తుంది. కేంద్రంలో అధికారంలోకి వచ్చే పార్టీ నుంచి ఇక్కడి నుంచి మన ఎంపీని పంపిస్తే ఆయన్ని నేను 25 సంవత్సరాల పరిచయం, ఏది కావాలన్నా కేంద్రానికి సంబంధించి నేను గట్టిగా పట్టుకుని నేను ఆయన్ని అడగగలను. నా హ్యాండ్స్ స్ట్రెంథెన్ చేయమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను.
రమేష్ గారు, సీఎం రమేష్ గారు గెలిస్తే బ్రహ్మాండంగా పనులు చేయించగలను నేను. ఆయన చేస్తాడు, నేను చేయించగలను. ఆయనకి మంచి మెజారిటీ మనమే ఇస్తే ఆయన మీద నాకు ఒక రైట్ కూడా ఉంటుంది. ఆయన్ని నేను గట్టిగా దబాయించి అడిగే ధైర్యం నాకు ఇమ్మని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. సీఎం రమేష్ గారి గుర్తు కమలం గుర్తు సీరియల్ నెంబర్ 3లో ఉంటుంది. ఈ సీరియల్ గోల్ ఏంటనుకుంటున్నారేమో, ఈ దుర్మార్గులు కొంతమందితో నామినేషన్ వేయించారు. అవన్నీ కూడా మా గుర్తుకు పోలిన గుర్తులతోనో మా పేర్లతోనో. నా దగ్గరే ఒకటి చెప్తారు, పంచకర్ల రమేష్ దగ్గర ఒక రమేష్ అనే వ్యక్తితో నామినేషన్ వేయించి బకెట్ గుర్తు తెప్పించారు. అంటే గ్లాసుకి బకెట్కి దగ్గర పోలికలు ఉండటం వల్ల దానికి దీనికి తేడా ఒక కాడ ఒకటే కనపడతా ఉంది. ఇలాంటి దుర్మార్గపు కుచ్చితమైన రాజకీయాలు చేస్తున్న వాళ్ళతో మేము పోరాడుతూ ఉన్నాం. అందుకని గుర్తు విషయం, సీరియల్ విషయం చెప్తా ఉన్నాం. దయచేసి మా ఇద్దరిని ఆశీర్వదించమని, 5 సంవత్సరాలు ఈ ప్రాంతానికి సేవ చేసే భాగ్యం కలిగించమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మీరు చేస్తారో మద్దతు ఇస్తారని ఆశిస్తూ, మీ కార్యక్రమాలన్నీ ఏదైతే మీరు మీ ప్రెసిడెంట్ గారు రామమూర్తి గారు రాసిచ్చారో ఇవన్నీ కూడా.